సందర్భాలు వేరు. అలాంటివన్నీ గమనించండి ఒకసారి. ఎందుకంటే ఇక్కడ జరిగిన కొన్ని సందర్భాలను తీసుకొని మేము కాపీ కొట్టేది ఉంది. ఇక్కడ జరిగినవి నేడు జరుగుతున్నట్టుగా బైబుల్ చుట్టూ ఉన్నవాళ్ళు కాపీ కొడుతున్నారు. బైబిల్లో ఉన్నవాళ్ళు కాపీ కొడతారా? బైబిల్ చుట్టూ ఉన్నవాళ్ళు కాపీ కొడతారా?
ఉండేవాళ్ళు కొడతారు.
అది నమ్మండి ఎప్పుడైనా సరే. బైబిల్ గ్రంథములో ఉన్న వాళ్ళు ఎవరు కూడా కాపీ కొట్టిన వాళ్ళు లేరు. బైబిల్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు నిజం చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు, నాలాంటి వాళ్ళు. కాపీ కొట్టే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను కూడా ఆ రంగంలో దిగవచ్చు, దిగితే నాకు కూడా అవకాశం ఉంది దొంగవారం చేస్తే. అయితే నాకు చచ్చిపోతే ఏ క్షణమో తెలియదు చావు, పరదేశి కావాలి. పరదేశిని చూడలేని క్రైస్తవ జీవితం అది ఆ లోకంలో ఎటుపడితే అటు తిరుగుతుంది చూడు, ఇంకా ఆడే బెటరు. అది ఇక్కడుండి ఆ స్థానంలోకే పోయే కంటే ఆడే తిరగటం బెటరు. సో కాబట్టి ఈడకొస్తే కంపల్సరిగా పరదేశిని సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు యోహాను గారు చెప్పింది మేము నమ్ముతూ అన్నారు కదా, నమ్ముతున్నారా? బైబిల్ చుట్టూ తిరిగే వాళ్ళు చెప్పేది అందరూ లేరు, అందరూ లేరు. బైబిల్లో ఉన్నదున్నట్టు చెప్పేవాళ్ళు పదికి ఇద్దరే ఉన్నారు. ఎనిమిది మంది బైబిల్ చుట్టూ తిరిగే వాళ్ళు కరెక్ట్గా చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు యోహాను గారు యేసుప్రభుని చూశాడా? యేసుప్రభు పిలిస్తేనే వచ్చింది. యేసుప్రభు శిష్యుడిగా ఉన్నాడా? మరియమ్మ గారు సిలువ దగ్గర అప్పగిచ్చాడా? యేసుప్రభు మరియమ్మ గారు మరి గెత్సెమనే తోట దగ్గరికి వెళ్ళాడా? యేసుప్రభు కోసం మరణమైనా సరే పత్మాసు ద్వీపానికి అపోస్తుల స్థానం సంపాదించుకున్నాడు, కొండ మీద రూపాంతరం పొందాడా?
వెళ్ళాడు.
అంతటి గొప్పవాడు యేసుప్రభు అడుగుజాడలో నడిచి యేసుప్రభుతో తిన్నాడు. యేసుప్రభు ఎక్కడ నిద్రపోతే అక్కడ ఆయన చెప్తున్నాడు ఏమని? ఇప్పుడు పద్దెనిమిది వచ్చిన చదవండి, ఇప్పుడు చదవండి.
ఎవ ఎవడను ఎప్పుడైనను ఎప్పుడు
ఎవడనో ఎవడనో ఒక మాట, ఎవడనో అంటే ఆడవాళ్ళు ఉన్నారు, మగవారు ఉన్నారు. దీనిలో ఎవడనో ఎప్పుడైనాను దేవుణ్ణి అది
ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు చూడలేదు తండ్రి రొమ్మునున్న
ఎవడనో ఎప్పుడును దేవుణ్ణి
చూడలేదు
ఎవడనో ఎప్పుడును దేవుణ్ణి.
చూడలేదు.
మరి మీరేం చెప్తారు దీనికి? బైబిల్ చుట్టూ ఉండే గొట్టం సైకిల్ కట్టుకొని వచ్చేవాడు తింటావా? ఆయన చెప్పింది తింటావా?
ఆయన చెప్పిందే వింటాం.
బైబిల్లో ఉన్నాయండి.
మాలండి గొట్టం కట్టుకొని గొట్టం వాళ్ళు ఎంతోమంది వస్తామండి.
వస్తారు.
మా బతుకు తెరువు, మా పొట్ట తిప్పల కోసం సర్కాసు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళల్లో చేరటం మంచిది. ఏదో ఒక విన్యాసం నేర్పుతారు, కోతాలు ఎగరటం, లేకపోతే తాడు మీద నడవటం, సైకిల్ నొట్టే పెట్టి, లేకపోతే ఏదో బతుకుతారు. ఈ గ్రంథాన్ని అడ్డం పెట్టుకోవటం ఎందుకండి? బతుకు తెరువు కోసమా?
అవును.
మరి వాళ్ళు సర్కార్ సైకిల్ పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే వాళ్ళు ఏమిస్తారు కదా ఐదు వందలు. కాబట్టి ఈరోజు ఎక్కువగా వినపడేటువంటి అనవసరమైన డైలాగులు ఏ అంటే, రాత్రి మేము దేవుణ్ణి, రాత్రి మేము దేవునితో, రాత్రి దేవునితో, ఇది అబద్ధమా నీది అబద్ధమా?
మీదే అబద్ధం.
ఇక్కడ యోహాను గారు చెప్పింది నిజమా నీది నిజమా?
యోహాను వారు చెప్పింది నిజం.
ఎవరు చెప్పింది? బైబుల్ చుట్టూ ఉన్నాడు నువ్వు. ఆడకూతురైనా మగవాడైనా సరే బైబుల్ చుట్టూ ఉన్నవాళ్ళు వీళ్ళు. బైబుల్లో ఉన్న వాళ్ళు చెప్పేది ఏంది? యేసుతో నడిచి, యేసుతో తిని, యేసుతో తిరిగిన వాళ్ళు చెప్పేది ఏంది? చూడలేదు. వాళ్ళు పర్ఫెక్ట్గా సర్టిఫికేట్ ఇస్తుంటే మేము రాత్రి చూసాం. ఏంది నీ గర్వమా? ఏంది అహంకారం? ఒక ఆమె అవుతుంది, కారులో కూర్చుందంట. అప్పుడే ప్రభు ఆ కారు డోర్ ఎమ్మడికి వచ్చిండంట. యేసు ప్రభు కారు డోర్ ఎమ్మడికి వచ్చి కారులో కూర్చొని ఇట్లా అద్దానికి ఆనుకొని ఇట్లా నిద్రపోతా అప్పుడే ప్రభు డోర్ ఎమ్మటికి వచ్చిందంట. కారు లోపలికే మూలకే. ఏమేం మెయిన్ సీట్లో కూర్చుంది, యేసు ప్రభు మూలకు వచ్చిండు కారులో. మూలకొచ్చి కుమార్తె అన్నాడు. అప్పుడు ఏమా నా ప్రభువా అన్నది. అప్పుడు ఏమడుగుతుంది, ప్రభువా వరుసన ఆరు టిఫిన్ సెంటర్లు ఉండే, ఏ టిఫిన్ సెంటర్లో ఇడ్లీ తినమంటావు అన్నదంట.
ఉమ్.
యూట్యూబ్లో ఉండే ఎత్తుక్కోండి, మేము తెచ్చి చూపిలేము, ఎత్తుక్కోండి. ప్రభువా ఏ టిఫిన్ సెంటర్లో నేను ఇడ్లీ తినాలయ్యా అంటే యేసు ప్రభు ఏలు పెట్టిదిగో అదిగో చక్రీ హోటల్లో తినాలంట.
చట్నీ వేసి ఉంటాడు బా చట్నీ.
చక్రీ బాగా చట్నీ చేసి ఉంటాడు అందుకని. మళ్ళీ ఆడపోయినాక మళ్ళీ కుర్చీలో కూర్చొని అడిగిందంట, ప్రభువా ఇడ్లీ తినమంటావా దోశ? ఇలాంటివి బయట వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తున్నారండి, వీటి మీద ఎన్ని వీడియోలు చేసి ఎంత ఎగతాళి చేస్తున్నారండి. ఏమెవరు అనుకుంటే కోటేశ్వరాలు ఖమ్మంలో ఉంటుంది. ఏమా ఈ ఈ మాటలు చెప్పినామా, కోటేశ్వరాలు ఖమ్మంలో ఉంటుంది, సేవకురాలే. సిగ్గు శరం ఏమన్నా ఉందండి మనం ఎట్టంటేనే మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏడుతున్నారు, వాళ్ళకే సమాధానం లేదు, వాళ్ళకే ఐక్యత లేదు అనే వాళ్ళు ఏడుతున్నారు. చెప్పకుండా మనం ఉండలేకపోతున్నాం. బైబిల్లో ఉన్న నిజం చెప్పకపోతేనేమో మనకే పరలోకం పోతే వాళ్ళకి వదిలేసుకున్నారు వాళ్ళు. పరలోకం దక్కపోతే మళ్ళీ ఎంజాయ్ చేయాలి, యేసుప్రభుని అడ్డం పెట్టుకుని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మరి మనమేడా?
ప్రభువా ఏది కూర్చొని ప్రభువా ఇడ్లీ తినమంటావా? ఆమె అడుగుతుందంట, ప్రభువా ఇడ్లీ తినమంటావా, అట్టు తినమంటావా, పూరి తినమంటావా? నన్ను ఆ కుర్తి కాపులో పెట్టి తలకాయ. ప్రభు చెప్పాల్సింది ఆ కుర్తి కాపులో పెట్టి తలకాయ అని. నువ్వు ఇడ్లీ తింటావా, గ్యారె తింటావా, ఏం తింటావు? అవి నీకు ప్రభు చెప్పేవాడు అయి ఉన్నాడా? అందుకే నీకు సిలువ ఎక్కింది, అందుకే ఆయన దెబ్బలు తిన్నది. తలకాయలు ఏమైపోతున్నాయో, ఆ డబ్బులు గంతలు, ఆ డబ్బులు ఎన్ని తిక్కలు కుదిరిస్తుందో మనుషులకి.
సైతాన్ని దూరిందా నిద్రపోతున్నావు తెగ సైతాన్ని
ఏమండి ఒకసారి ఆలోచన, ఎవడను ఎప్పుడు నువ్వు దేవుణ్ణి అని పబ్లిక్గా దేవుని వాక్యం యేసు ప్రభుత్వం ఉన్న వ్యక్తి చెప్తుంటే ఇప్పుడు నీది నమ్మాలా సమాజం? క్రైస్తవ సమాజం నీది నమ్మాలా? నువ్వు కారులో కూర్చుంటే ప్రభు నీ కాడికి వస్తే ఏ హోటల్లో తినమంటే చెబితే ఏ ఇడ్లీ తినమన్నాడో చెప్పాలి, ఇది నమ్మాలా జనం? క్రైస్తవులు ఆదరించటం వలన, క్రైస్తవులు క్రైస్తవుల్ని ఓర్చుకోవటం తగ్గించుకోవటం అనేది నేర్పటం వలన ఇలాంటి వాళ్ళ బతుకులన్నీ బైబిల్ చుట్టూ తిరుగుతున్నాయి. వాళ్ళు చెడిపోయింది కాక ఇంకొంతమందిని చెడగొడుతున్నారు.
చెడగొడుతుంది.
ఒకటి. రెండోది, ఇక్కడే రాజమండ్రిలో అక్కాయి ఉంటుంది, గొప్ప దైవజనురాలు, వేల కోట్లకు ఆస్తులు అంటే మేము నమ్మాలి అంతే.
అదే
ఆమె ఇంటి నిండా పని వాళ్ళే, గొడ్లు ఒత్తటానికి ఒకళ్ళు, కసువు ఒకళ్ళు, పిల్లల బళ్ళోకి పంపించడానికి ఒకళ్ళు, అందరి ఇంటి నిండా వాళ్ళే. ఏమంటా ఒకరోజు కసు ఊడిసిందంట. పబ్లిక్ అయిన వీడియో ఇది, ఆన్ పబ్లిక్లో ఉన్న వీడియో ఇది. కసు ఊడిసిందంట, మణికట్టు నొప్పి వచ్చింది. ఏది ఏడు నుంచి ఆ కుర్చీ కాడి కోవడంలోనే అప్పుడు వెంటనే ప్రభు వచ్చాడంట. అమ్మా అన్నారు. ఆ ప్రభువా నాకు మణికట్టు నొప్పి వచ్చింది అయ్యా. అప్పుడు ప్రభు చెప్పాడట, అమ్మా చీపిరి ఇంకొద్దిగా జాన కిందకు పట్టుకోమన్నాడంట.
అది ఏందో
అప్పుడు ఆ జాన కిందకు పట్టుకొని ఊడిసిందంట. అప్పుడు ఆ నొప్పి చదువు, పద్దెనిమిది వచ్చిన చదువు, పద్దె పద్దెనిమిది వచ్చిన చదువు.
ఎవడను
ఎవడనో ఎప్పుడైనానో దేవుణ్ణి
ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు చూడలేదు.
నీకు ఏడ చీపిరి పట్టుకున్నాడు?
అందరికి అవపడుతుంది ఎంత పాప
ఏడ చీపిరి కాడికి వచ్చి ఏడ చీపిరి కాడికి వచ్చి నిన్ను చీపిరి కిందకు పట్టుకోమన్నాడు? ఏడ నిన్ను ఇడ్లీ తినమన్నాడు? నువ్వంతలో ఇంటర్నేషనల్ భక్తి పరురాలివా? ఇంటర్నేషనల్ భక్తి పరుడువా? బైబిల్లో ఉన్న అనాది కాలపు భక్తుల కంటే నువ్వు భక్తుడివా, భక్తురాలివా? సో కాబట్టి అబద్ధాలకు ప్రజలు బాగా ఆకర్షితులై అబద్ధాలతో ప్రజలను కట్టిపడేసుకుంటున్నారు, అబద్ధాలతో ప్రజలను రప్పించుకుంటున్నారు. వాస్తవం చెప్పాలంటే యేసు క్రీస్తు వారు కూడా లాస్ట్గా కనపడింది, కనపడటం కూడా కాదు, మాట్లాడటమే పౌలు గారితోనే.
ఆయన క్రూరుడై అహంకారుడై సౌలుగా ఉంటూ ఆ రోజు స్థాపించబడిన సంఘాన్ని చల్లాకుల్లం చేస్తుంటే అపోస్తుల కార్యం తొమ్మిది అధ్యాయంలో లాస్ట్ సారి స్వరంతో పలకరించింది అతను ఒక్కడే. ఆ తర్వాత ఇక ప్రభువు కూడా పరలోకానికి ఇంకా అసలు అప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఆయన స్వరం ఏ కోచన ఎవ్వడు ఆడగుతురుగా మగడుగా నిన్నోడు లేదు.
ఇది కరెక్ట్.
అది వినాలి అంటే, ఆయన చూడాలి అంటే ఇక ఆయన రాకడలోనే. ఆయన స్వరం వినాలన్నా ఆయన చూడాలన్నా చచ్చిపోయేదాకైనా నీతిగా ఉండాలి, లేదా ఆయన ఈ క్షణాన్ని వస్తే నీతిగా ఉండాలి తప్ప ఇంకా బైబిల్లో ఇంకేమీ మిగతా అన్ని అబద్ధాలు అవి మార్చుకోవటం ఉంటే ప్రజలు అలా మార్చుకోలేని ప్రార్థన చేయండి.
కొంచెం
మనకు కావాల్సింది అది కాదు. అబద్ధాలతో మనం ప్రజలను రెచ్చగొట్టుకొని ప్రజల మీద మనం పేరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి ఈ ప్రశ్నకి, బైబుల్ చుట్టూ ఉన్న భక్తుడు మాట నమ్మాలా, బైబిల్లో ఉన్న వ్యక్తి మాట నమ్మాలా?
బైబిల్లో
బైబుల్ చుట్టూ ఉన్నవాడు చెప్పేవన్నీ అబద్ధాలు.
అబద్ధాలు.
అబద్ధాలు. అబద్ధాలలో మనుషుల్ని ఆకర్షిస్తున్నారు. అబద్ధాలతో మనుషులను కట్టిపడేసుకుంటున్నారు. ఏదో ఒకటి ఆలోచించుకోవటం, ఆలోచన దేవుడి మీద నెట్టేయటం, దేవుడే పంపించాడని తెల్ల సొక్క తెల్ల ప్యాంటు తీసుకొని రావటం, ఇది దేవుడే చెప్పాడు నాకు నీకు ఇవ్వమని. అబద్ధాలు, అబద్ధాలు. ఇక్కడ పెట్టారు ఒక మినిస్ట్రీ ఈ గోడ పక్కనే,
కృపా మినిస్ట్రీ.
ఈ గోడ పక్కనే ఒక నాలుగైదు ఏళ్ల క్రితం పెట్టారు. ఎన్ని అబద్ధాలు చెప్పారు,
దేవుడు చూపిస్తాడు.
ఎన్నో అబద్ధాలు.
అవి కూడా అబద్ధాలు కదా.
కాబట్టి ప్రియమైన వారు, ఒకసారి ఆలోచించు. ఎవడను ఎప్పుడు దేవుణ్ణి, ఈ మాట చెప్పింది ఎవరు? సత్యమా, యేసు ప్రభు శిష్యుడా?
యేసు ప్రభు.
ఆమె
మరి సత్యం అనేవాడు దేవునితో మాట్లాడుతున్నాడా? దేవుడు సత్యంతో మాట్లాడుతున్నాడు? ఎస్, ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నాడు. నేను ఇంతకుముందే ఆయనతో కూడా మాట్లాడి వచ్చాను. నేను ఇప్పుడు కూడా మళ్ళీ మాట్లాడతాను నేను ఆయనతో. ఆయన ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడటం అయిపోగానే నేను మాట్లాడుతాను మళ్ళీ ఆయనతో. ఎలా
బైబిల్ బైబిల్
ఎలా? దేవుని వాక్యమును నువ్వు చదువు, దేవుడు నీతో మాట్లాడతాడు.
చదువు
నీకేదైనా ఆయనతో మాట్లాడాలనుకుంటే వెంటనే మోకరించి తల వంచి ప్రార్థన చేయి, నువ్వు ఆయనతో మాట్లాడుకుంటావు.
నమ్మకం.
దేవుడు నీతో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు. నాతో ఒక్కడితో మాట్లాడితే నువ్వు పనికిరాని దానివా? నువ్వు పనికిరాని వాడివా? దేవుడు అలా మాట్లాడట్లేదే. ఆయన రక్తపు బొట్టు నీ కోసం నా కోసం అయినప్పుడు నాతో ఒక మాట నీతో ఒక మాట ఎందుకు చెప్తాడు?
నాతో ఒక మాట నీతో మాట చెప్తాడా? నాతో చెప్పిన మాట మళ్ళీ నీకు చెప్పకుండా ఉంటాడా? అంటే నువ్వెంత అంత ఇంటర్నేషనల్ భక్తురా? లేదు లేదు. ప్రార్థన చేసే విషయంలోనే జీవితంలో అనవసరమైనవి మానుకుంటే, చండాలం అనేవి దూరం చేస్తే మన ప్రార్థన ఆయన ఇష్టపూర్వకంగా అంగీకరిస్తాడు. అనేకమైన ఆలోచనలు లోపల పెట్టుకొని విడిచిపెట్టకూడని విడిచిపెట్టకుండా దేవా దేవా అంటే ఆ ప్రార్థన విన్నాడు. ఇదే ఉండే విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టి దేవునికి అడిగిరా, నీ ప్రార్థన నా ప్రార్థన ఏంటాడు తప్ప, ఇది తప్ప ఏ కోణంలో ఎవడు టీవీలో చెప్పినా యూట్యూబుల్లో చెప్పినా నీ చెవు కాడికి వచ్చి కొరికినా నువ్వు తక్షణమే మాట్లాడాల్సింది ఏం తెలుసా? నీ కాడ జ్ఞాపక శక్తి ఉంటే ఈ రెఫరెన్స్ చూపించు, ఈ రెఫరెన్స్ చూపించు. యేసు ప్రభు శిష్యుడు చెప్పింది నమ్మేనా? నువ్వు చెప్పేది నమ్మేనా? నెక్స్ట్ పంతొమ్మిదో వచనం, పద్దెనిమిదో వచనం అయిపోయింది
తండ్రి
అద్వితీయ కుమారుడు
అనుకుంటగా. రైట్, ఈ రోజుతో మనము పద్దెనిమిదో వచనమును చెప్పండి.
తండ్రి రొమ్మునున్న ఇంకో మాట ఉందండి.
తండ్రి రొమ్మునున్న అద్వితీయ
తమ్ తండ్రి రమ్మునున్న అద్వితీయ
అద్వితీయ
అద్వితీయ కుమారుడే ఆయన
కుమారుడే
కుమారుడే
బయలుపరిచాను.
ఆయనను బయలుపరచెను.
ఆయనను బయలుపరిచినట్టు. ఇప్పుడు ఆయన అన్న కాడ ఎవరో చెప్పండి.
యేసు
యేసు ప్రభు
ఆయనను బయలుపరచెను.
తండ్రిని
తండ్రి కుమారుడే తండ్రిని
ఆయనే బయలుపరిచాను తండ్రిని.
బయలుపరచెను.
అది యేసు ప్రభు రాకపోతే అసలు తండ్రి గురించినటువంటి ఆ స్పీ ఆ స్వీట్ ఆ రుచి మనకు తెలియపోయేది. యేసు ప్రభు వచ్చి తండ్రి గురించిన గొప్ప సంగతులు మనకే నేర్పించాడు. కాబట్టి ఎవరు కూడా ఈ విషయాల్ని అనవసరంగా ఆలోచించుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా ఆలోచించుకోండి. ఇక్కడ కూర్చున్న నువ్వు నేను యోహాను గారి కంటే భక్తి పరులు ఏమి కాదు, అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం మనకే లే. ఆ యోహాను గారు చెప్పిన మాట కానీ పక్కన పెడితే మనము చాలా క్రీస్తు పేరు చెప్పుకొని వేరే రూటుల్లో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టవచ్చు. కానీ అవి దేవునికి మహిమకరమైనవి. అందరికి వందనములు. ఉన్నది ఉన్నట్టుగా విన్నారు మీరు. బైబిల్లో ఏదైతే ఉన్నదో అదే విన్నారు మీరు.
నా పాదం కానీ.
ప్రతి అయ్యి అది గడబ్బంది.